నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. మనకి 10 అవతారాలు అంటేనే విష్ణువు గుర్తొస్తాడు కదండి. విష్ణు మూర్తే కాదండి, శివుడికి కూడా 10 అవతారాలు ఉన్నాయటండి. దశావతారాలు శివుడు కూడా ఎత్తాడటండి. ఆ శివుని 10 అవతారాలు ఏంటో తెలుసుకుందామండి. తెలియని వారి కోసమే, తెలిసిన వారైతే స్కిప్ చేసేయచ్చు. దశావతారాలు అనగానే మనకి విష్ణువు గుర్తు వస్తాడండి. కానీ ఆయనే కాదండి, పరమశివుడు కూడా 10 అవతారాలు ఎత్తాడు. పరమశివుని అవతారాలు ఏంటో తెలుసుకుందామండి. మహావిష్ణువు దశావతారాల గురించి అందరికీ తెలుసు. దుష్ట సంహారం చేసేందుకు విష్ణువు 10 అవతారాలు ఎత్తాడు. కానీ విష్ణువు మాత్రమే కాదు, ఆ బోలాశంకరుడైన శివుడు కూడా 10 అవతారాలు ఎత్తాడండి. ఒక్కో అవతారంలో శివుడితో పాటు పార్వతీదేవి కూడా ఆయనకి భార్యగా అవతారాలు ఎత్తుతూ వచ్చింది. ఇంతకీ పరమేశ్వరుడు ఎత్తిన ఆ అవతారాలు ఏంటంటే, శివుడు 10 అవతారాల్లో మొదటిది మహాకాలుడు అండి. మహాకాలుడుగా శివుడు అవతారం ఎత్తినప్పుడు మహాకాళిగా పార్వతీదేవి అవతారం ఎత్తిందండి. మహాకాలుడి భార్యగా వచ్చిందనమాట మహాకాళి అవతారం అమ్మవారు. వీరిని పూజించడం వల్ల భక్తులకి భుక్తి ముక్తి ఇచ్చి వాళ్ళు అడిగిన కోరికలు నెరవేరుస్తారటండి మహాకాళి అవతారం. ఈశ్వరుని రెండో అవతారం తారక అవతారం. తారకాదేవికి భార్యగా స్వామివారిని అనుసరించిందండి. భక్తుల సేవలతో మనకి ముక్తి ప్రసాదిస్తుంది. అలాగే మూడో అవతారం బాలభువనేశ్వరుడండి. ఈ అవతారంలో శివుని సతీమణి పార్వతీదేవి బాలభువనేశ్వరి రూపంలో ఆయనకి అర్ధాంగిగా వచ్చింది. ఈ అవతారంలో సత్పురుషులకి సుఖాలని ప్రసాదిస్తారండి. ఇక నాలుగో అవతారం ముక్కంటి షోడశ శ్రీ విద్యేశుడు అండి. ఈ పేరుతో నాలుగో అవతారం ఎత్తారు. ఈ అవతారంలో షోడశ శ్రీ విద్యాదేవిగా పార్వతీదేవి ఆయనకి భార్యగా అవతారం ఎత్తిందనమాట. భక్తులకు సర్వముఖాలు భక్తి ముక్తి ఇచ్చేటువంటి ఈ అవతారాలు పెట్టారనమాట. అలాగే నీలకంఠుడు ఐదో అవతారం అండి. భైరవుడు, పార్వతీదేవి భైరవిగా అవతరించిందనమాట. ఉపాసకులకి ఈ సర్వ సుఖాలు ఇస్తారండి.
భైరవీదేవి అంటేనే ఉపాసకులకి ఎంతో ముఖ్యం అన్నమాట, ఉపాసకులకి. అలాగే ఆరో అవతారం భిన్నమస్త అవతారం అండి. భిన్నమస్తగా పార్వతీదేవి అవతారం ఎత్తి శివుడికి పెళ్ళామైందటండి. శివుడి ఆరో అవతారం భిన్నమస్త అవతారం అట. ఇక ధూమవంతుడిగా ఏడో అవతారం ఎత్తాడండి. పార్వతీదేవి ధూమవతిగా ఆయన అర్ధాంగిగా వచ్చిందట. ఉపాసకులకి కొంగు బంగారం లాంటి ఈ ఆది దంపతులు ఈ అవతారాల్లో నిలిచారండి. అలాగే కైలాసాధిపతి ఎనిమిదో అవతారం బగళాముఖుడండి. శివుడి అర్ధాంగిగా ఈ అవతారంలో పార్వతీదేవి బగళాముఖిగా అవతరించింది. ఆమెనే మహానందాన్ని కూడా పిలుస్తారండి. బగళాముఖి దేవిని మహానందాన్ని కూడా పిలుస్తుంటారు. మాతాంగుడిగా శివుడు తొమ్మిదో అవతారం ఎత్తాడండి. మాతాంగిగా పార్వతీదేవి కూడా అవతరించిందట. భక్తులు కాంక్షలు అనగా ఆశలు నెరవేరుస్తారు ఎక్కువ ఈ అవతారంలో. ఈ అవతారాన్ని పూజించడం వల్ల మనకున్నటువంటి కాంక్షలు నెరవేరుతాయన్నమాట. ఇక శివుడు దశావతారం కమలుడు, కమలగా పార్వతీదేవి పుట్టిందటండి. కమలుడు శివుని అవతారం అయితే కమలగా పార్వతీదేవి పుట్టిందటండి. ఈ శివపార్వతులకి సంబంధించిన ఈ 10 అవతారాల గురించి చాలా మందికి తెలియదండి. తంత్రశాస్త్రంలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయన్నమాట. ఇవన్నీ తాంత్రిక దేవతలకి సంబంధించినటువంటి అవతారాలు. ఈ తంత్రశాస్త్రంలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. భక్తులని రక్షించే ఉద్దేశంతో శివుడు ఈ అవతారాలు ఎత్తాడట. ఈ దశావతారాలకి పార్వతీదేవి వివిధ రూపాలలో భార్యగా ఉండడం ఎంతో ప్రత్యేకమండి. వీటిలో ముఖ్యమైనగా బగళాముఖి, ధూమవతి శక్తులకి వేర్వేరుగా మంత్రాలు ఉన్నాయండి. శివుడు ఎత్తిన ప్రతి అవతారానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. మహాకాలుడు ఆది అందం లేనివాడు, జనన మరణాలు లేనివాడు. శివునికి కార్తీక మాసం అంటేనే అత్యంత ప్రీతికరమైనది. శివుని అనుగ్రహం కోసం సోమవారం నాడు ప్రత్యేక పూజలు చేసి మంచి ఫలితాలు పొందుతుంటారని ఆయనకి గంగాజలంతో కాసిన అభిషేకం చేస్తేనే అభిషేకం ప్రియం శివం అన్నారు కదండి. అలా ఆయనకి అభిషేకం చేస్తేనే అంత పొంగిపోతాడు.
ఈ సోమవారం నాడు మరీ ఆయనకి ప్రత్యేకంగా ఈ అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తుంటాయండి. శివుడు అసలే అభిషేక ప్రియుడు కాబట్టి చాలా సంతోషించి మంచి వరాలు ప్రసాదిస్తుంటాడండి ఆయనకి. అందుకే బోలాశంకరుడు అనేటువంటి నామం ఆయన సొంతమైందనమాట. చిన్న నీటి బిందువుకే ఆయన పొంగిపోయి మనం కోరినటువంటి వరాలు మనకి అందిస్తుంటాడు. కావున ప్రతి ఒక్కరూ ఆ బోలాశంకరుని ఆశీర్వాదం పొంది సోమవారాలు బాగా మంచిగా ఆయనకి ఒక్క నీటి బిందువుతోటైనా సరే ఆయన అభిషేక జలం చేసి మంచి ఫలితాలు పొందుతారని కోరుకుంటూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching my videos. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ రూపంలో ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much for watching. జై శ్రీరామ్.